డాక్టర్‌గా చదువుకొని బిజినెస్సా?
ఎస్ మార్ట్ అంటే నీలిమ, నీలిమ అంటే ఎస్ మార్ట్. పాపం రవి గారి గురించి ఎవరికీ తెలియదు.
ఓ sorry, first of all sir ఏం చేస్తారు?
సేమ్ బిజినెస్ అండి.
ఏంటి దీని వెనకాల సీక్రెట్?
2012లో చాలా తక్కువ సమయంలో నెంబర్ 2 పొజిషన్కి వచ్చాము. నైట్ నైట్ ఒక డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. 750 crore turn over.
అంటే మీరు ఈ స్థాయికి రావడానికి మీ వెనకాల చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటారు కదా! ఆ స్ట్రగుల్స్ చెప్పమంటే మీరు ఏం చెప్తారు?
నేను ఇంటర్లో ఉన్నప్పుడే నేను చాలా స్ట్రాంగ్ మనిషిని.
Really? Oh my God!
నాకు 8 ఇయర్స్ వరకు పిల్లలు లేరు.
Oh!
మళ్ళీ అక్కడ నాకు అందుకే ఈరోజు కూడా మా పెద్ద బాబు పొద్దున్న లేవగానే నేను చెప్తాను, thanks నాన్న, నువ్వు నన్ను అమ్మని చేసావని చెప్పి.
చాలా హ్యాపీ అండి. మీరు చెప్తా అంటే లిటరల్లీ ఎమోషనల్ అవుతాను నేను.
యా, ఎస్ ఎస్.
నమస్తే, welcome to its UTV. నేను మీ సాయి. ప్రస్తుతం నాతో ఉన్న గెస్ట్, ఆవిడ గురించి చెప్పాలంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలంటారు కదా, దానికి నిదర్శనం డాక్టర్ నీలిమ గారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, బాగున్నాను.
డాక్టర్ అంటే డాక్టరేటా లేదంటే డాక్టరా ఏంటిది?
లేదండి, డాక్టరే నేను. బట్ కంటిన్యూ చేయలేదు. అంటే డాక్టర్ అయ్యాను, బట్ ప్రాక్టీస్ కంటిన్యూ చేయలేదు.
Okay.
I'm into business completely now.
డాక్టర్గా చదువుకొని బిజినెస్సా? ఏంటి దీని వెనకాల సీక్రెట్?
ఏం లేదు, అంటే నేను డాక్టర్ చదువుకుని వెంటనే, అంటే గ్రాడ్యుయేట్ అయిన తర్వాత వెంటనే పెళ్లి చేసుకున్నాను.
ఓకే.
సో పెళ్లి చేసుకున్న తర్వాత మా వారు నన్ను అడిగారు, can you please be with me in the business అని. సరే అని చెప్పేసి ఆయన కోసం అని చెప్పేసి ఆయనతో పాటు కంటిన్యూ చేశాను.
Good. Oh nice. బిజినెస్ అంటే ఏ టైప్ ఆఫ్ బిజినెస్ అది?
నేను స్టార్ట్ చేసినప్పుడు ఎలక్ట్రానిక్స్ బిజినెస్ స్టార్ట్ చేశామండి.
ఓకే.
వాళ్ళది 40 ఇయర్స్ నుంచి ఉన్న బిజినెస్ ఇది, ఎలక్ట్రానిక్స్ ఫ్యామిలీ బిజినెస్.
నైస్.
కర్నూలులో పెళ్లి చేసుకున్నాను. కర్నూలు నుంచి హైదరాబాద్కి వచ్చాము. హైదరాబాద్లో వి ఎస్టాబ్లిష్డ్ బిజినెస్ అనమాట, ఎలక్ట్రానిక్స్. పెద్ద చైన్ ఆఫ్ రీటైల్ కౌంటర్స్ చేసాము, ఎస్ మార్ట్ అని.
Okay.
It was very big hit.
Oh!
Already ఉన్న బిగ్గీస్లో మనం నెంబర్ 2కి వచ్చాము. వెరీ చాలా తక్కువ సమయంలో నెంబర్ 2 పొజిషన్కి వచ్చాము. నెంబర్ 1 వచ్చే టైంకి అమెజాన్, ఫ్లిప్కార్ట్స్, చాలా ఆన్లైన్ సైట్స్ వచ్చేసరికి మనం ఆ కాంపిటీషను తట్టుకోలేకపోయాం. అంటే there is no point. So అందుకే 7 ఇయర్స్ తర్వాత we had to close down.
Right.
But we're doing B2B business ఇప్పుడు ఎలక్ట్రానిక్స్లో.
అంటే మీరు ఇంత హార్డ్ వర్క్ చేసి డాక్టర్ చదివి అంటే ఒక బిజినెస్ ఫీల్డ్‌లో ఎంటర్ అయ్యి, ఒక వుమెన్ అంటే చాలా కష్టాలు ఉంటాయి దాని వెనకాల. బిజినెస్ చేయాలంటే చాలా డేరింగ్ ఉండాలి, చాలా గట్స్ ఉండాలి. అంటే మీరు ఈ స్థాయికి రావడానికి మీ వెనకాల చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటారు కదా! ఆ స్ట్రగుల్స్ చెప్పమంటే మీరు ఏం చెప్తారు?
యాక్చువల్ చెప్పాలంటే నేను ఇంటర్లో ఉన్నప్పుడే మా ఫాదర్ డాక్టర్ అండి, ఇప్పుడు లేరు. I lost my dad during Covid అనమాట.
oh!
ఆయనకు ఒక డ్రీమ్, నేను డాక్టర్ కావాలి అని.
ఓ!
ఆయన కలని నేను నిజం చేయాలని చెప్పి చాలా కష్టపడి చదివాను. ఫస్ట్ టైంలో నేను చేయలేకపోయాను, ఎంసెట్లో రాణించలేదు.
హ్మ్.
సెకండ్ టైంకి కూడా నేను అంటే వచ్చింది rank, but not a proper rank.
హ్మ్.
అయ్యేసరికి ఆ టైంలో ఉన్న సిచ్యువేషన్ని నేను చాలా స్ట్రాంగ్ మనిషిని, కానీ ఎందుకో వీక్ అయిపోయి సూసైడ్ అటెంప్ట్ చేశాను.
హ్మ్. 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 Oh my God! Really?
So daddy doctor కాబట్టి అప్పుడు కొంచెం నన్ను అది చేసి, చదువే మొత్తం కాదు అంటే, లేదు డాడీ, నేను మీ డ్రీమ్ని నేను ఫుల్ఫిల్ చేయాలి, there are lot many more నాన్న, ఇది this is not end of life అని పాపం ఆయన మణిపాల్కి తీసుకెళ్ళి అక్కడ అడ్మిషన్ ఇప్పించి అక్కడ నాకు నా మెరిట్ మీదే వచ్చింది సీటు.
హ్మ్. Right. Right. హ్మ్.
అది నాకు హ్యాపీనెస్.
ఓహ్! సూపర్. ఆ!
అది అయిపోయిన తర్వాత 5 years నేను చదువుకొని బ్యాక్ వచ్చిన తర్వాత కేవలం మా హస్బెండ్ గురించి నో అనుకున్నాను, నేను ఆయనతో పాటు ఉండాలి.
హ్మ్.
మళ్ళీ డాడీ కొంచెం అక్కడ, సో కష్టాలు అనేది అక్కడి నుంచే స్టార్ట్ అయ్యాయి నాకు.
ఓహ్! ఆ!
అప్స్ అండ్ డౌన్స్, ఎంత కష్టపడి చదువుతాము సాయి గారు, మీరు బిలీవ్ చేయరు. ఫస్ట్ ఇయర్ నాకు రిజల్ట్ వచ్చేటప్పటికి అనాటమీ రిజల్ట్ నేను వెళ్ళి చూసుకోవడానికి కూడా భయపడ్డాను, అంత టఫ్గా ఉంటుంది అనమాట.
హ్మ్. ఓహ్ my God!
అసలు నేను చూడకుండానే ఏడ్చేస్తాను, నేను ఫెయిల్ అయిపోతానేమో అని.
హ్మ్.
అలాంటిది డిస్టింక్షన్లో పాస్ అయిపోయి నేను ఫుల్ఫిల్ చేసి మా డాడీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసి, I'm proud that I have fulfilled his dreams, but I miss him now.
హ్మ్. హ్మ్. Sorry.
But మా హస్బెండ్ అలా అడిగినందుకు నేను వేరే విధంగా కాదు, ఆయనకి ఏంటంటే కొత్తగా ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేశాము, సో నా మీద నమ్మకంతో నేను ఎలాగైనా తనతో పాటు ఉండి దీన్ని ఒక అగ్రస్థానానికి తీసుకురావాలనేది ఆయన విజన్.
హ్మ్. హ్మ్.
చాలా కష్టపడ్డాము, not a joke. అప్పుడు ఉన్న టీఎంసీ, బజాజ్, రిలయన్స్, బెంగళూరు నుంచి పాయ్ ఎలక్ట్రానిక్స్, వీళ్ళందరితో ఢీకొని మేము సెకండ్ పొజిషన్కి రావడం అనేది not small task.
హ్మ్. ఓహ్! Oh!
నేనైతే మొత్తం బిజినెస్ అనేది కొత్తగా నాకు చిన్న చిన్న దగ్గర నుంచి, అంటే ఒక గోడౌన్ దగ్గర నుంచి, ఒక బుక్, పెన్సిల్, షార్ప్నర్, రబ్బర్ దగ్గర నుంచి మొత్తం కొత్తగా Start చేసాం లైఫ్ ఇక్కడ.
Oh my God! సక్సెస్ అంటే ఇప్పుడు కరెక్ట్‌గా నిరూపించారు. Hats off to that. And మీకు చాలా కష్టాలున్నాయి. ఫేస్ చేశారు. ఇదంతా బానే ఉంది. ఒక స్థాయికొచ్చారు మీరిప్పుడు. ఒక సర్టైన్ లిమిట్స్‌లో ఉన్నారు మీరు. హైట్స్‌లో ఉన్నారు. సో, మీరు ఎంజాయ్ చేసే టైమ్స్ అంటూ కొన్నుంటాయి. మీ ఎంజాయ్‌మెంట్స్ గానీ, మీరు సక్సెస్‌ని గానీ ఎలా చూడొచ్చు దాన్ని?
2012లో మేము ఏదైతే జర్నీ స్టార్ట్ చేసామో ఎస్మార్ట్ అనేది, it's very అంటే I have taken it as a baby, I nourished it అనమాట.
హ్మ్. ఓకే.
మెల్లిగా అలా నరిష్ చేసుకుంటూ 6 years ఆ సక్సెస్ని పీక్లో చూసాము. It's not a joke.
మా అంటే you name artist, అంటే టీవీ ఆర్టిస్ట్ కావచ్చు, సినీ యాక్టర్స్ కావచ్చు, దీపికా పదుకొణె దగ్గర నుంచి అందరూ మా స్టోర్కి విజిట్ అయిన వాళ్ళే.
వాహ్!
ఒక్కసారి సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది ఎంత వైభవంగా ఉండిందో ఎస్ మార్ట్ అనేది.
యాహ్! నేను మీ ప్రొఫైల్ చూసాను. నిజంగా నేనే షాక్ అయ్యాను. ఒక వుమెన్ ఎంటర్‌ప్రెన్యూర్ ఈ స్థాయికి ఎదగడం అంటే ఆషామాషి కాదు. ఎన్నో ఎదుర్కోవాలి. సమస్యలుంటాయి, గొడవలుంటాయి. బయట సమాజం ఒకవైపు మనల్ని తిడుతూ ఉంటది. ఈ స్థాయికి రావడానికి కూడా అసలు నీలిమ గారు హ్యాట్స్ ఆఫ్ అండి. మీకు నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్. అంటే మీకు దీనికి ఎవరన్నా ఇన్‌స్పిరేషన్ ఉన్నారా? లేదంటే మీకు మీకు మీరు ఓనా?
లేదండి. అంటే నాకు మా మదర్, ఫాదర్ ఎప్పుడు కూడా నన్ను ఏ ఏ టైంలో కూడా నన్ను అది చేయలేదు. All the time they have been my motivation.
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఈరోజు మా హస్బెండ్ వచ్చారు.
ఓహ్!
ఆయన అంటే ఒక లేడీ పైకొస్తోంది. ఆయన ఎప్పుడు ఫ్రంట్ ఫేస్ కాదు.
హ్మ్.
ఎస్ మార్ట్ అంటే నీలిమ, నీలిమ అంటే ఎస్ మార్ట్.
హ్మ్.
పాపం రవి గారి గురించి ఎవరికీ తెలీదు.
<chuckles> ఓహ్! Sorry, first of all sir ఏం చేస్తారు?
సో, అంటే సేమ్ బిజినెస్ అండి. So, ఇద్దరం సేమ్ బిజినెస్.
okay.
సో, పాపం రవి గారి గురించి ఎవరికీ తెలీదు. కానీ అయినా కూడా ఆయన ఎప్పుడు కూడా నన్ను తగ్గించలేదు, ఎళ్ళొద్దు, చెయ్యొద్దు అని ఎప్పుడూ అనలేదనమాట. ఎక్కడికెళ్ళినా, ఏం చేసినా ఎంకరేజ్ చేశారు.
హ్మ్.
నా చెయ్యి పట్టుకొనే ఉన్నారు. నన్నెప్పుడు వదలలేదు. ఈ ఈ బాట నాకు బాటసారి అంటే ఆయనే అనుకోవచ్చు. నా పూల బాటేశారు.
హ్మ్.
బట్ యాహ్! ప్రతి సక్సెస్ స్టోరీకి వెనకాల కొంచెం సాడ్‌నెస్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఆఫ్టర్ 7 ఇయర్స్ ఆఫ్ సక్సెస్ చూసిన తర్వాత suddenly there is a dip in our life.
హ్మ్.
Night night ఒక డెసిషన్ తీసుకోవాల్సొచ్చింది. 750 క్రోర్ టర్నోవర్ కంపెనీని జీరోకి డిప్ చేశాము. That is అంటే చాలా బాధాకరమైన సిట్యుయేషన్. ఆ టైంలో ఎక్కడికెళ్ళాలి? ఏం చేయాలి? ఏంటి అని తోచేది అంటే తోచలేదసలు.
హ్మ్.
ఇద్దరు చిన్న పిల్లలు. నాకు పిల్లల దగ్గర కూడా సాయి చాలా అంటే అప్స్ అండ్ డౌన్స్. నాకు 8 ఇయర్స్ వరకు పిల్లలు లేరు.
ఓహ్!
మళ్ళీ అక్కడ నాకు అసలు సమాజం ఎంత తొప్పి పొడుస్తుందంటే, ఇంకా పుట్టలేదా?
యెస్. అవును.
ఇంకా పుట్టలేదా? అని మళ్ళీ అక్కడ కూడా నేను కొంచెం వీక్ అయిపోయాను. మళ్ళీ సూసైడ్ అటెంప్ట్ చేశాను.
ఓహ్! షిట్.
అంటే ఇది చెప్పుకోలేని నిజాలు. బట్ యెస్, నా పిల్లల కోసం. అందుకే ఈరోజు కూడా మా పెద్ద బాబు పొద్దున్న లెవ్వగానే నేను చెప్తాను, thanks నాన్న, నువ్వు నన్ను అమ్మని చేశావని చెప్పి.
హ్మ్.
అమ్మ అనే పదం వెరీ తీయనైనది, కమ్మనైనది అది.
అవును. ఖచ్చితంగా.
తను చేశాడని ఇప్పటికీ నేను వాడొచ్చిన తర్వాత మేము చాలా పీక్స్ చూసాము.
హ్మ్.
యాహ్!
అదృష్టమా?
డెఫినెట్‌లీ అదృష్టం.
ఓహ్!
ఈ రోజుకి కూడా మా పెద్ద బాబుని ఎక్కడికైనా తీసుకెళ్తే అది సక్సెస్.
సూపర్.
వాడు కాలు పెడితే సక్సెస్.
మేము గూడా. <chuckles> మాతో కూడా పంపియండి.
<laughs> సో, ఇప్పుడు నడుస్తూ ఉంటే చిన్న బాబు కూడా పాపం వాడు కూడా అంటే నా ఇద్దరు కొడుకులు నాకు అంటే కూతురు లేని లోటు చిన్న బాబు.
హ్మ్.
వాడు ప్రతి చోట అమ్మని ఇలా అంటుకొనే ఉంటాడు.
హ్మ్.
ఏది చేయాలన్నా వాడే.
నైస్.
తినిపించాలన్నా అమ్మలాగా నన్ను చూసుకుంటాడనమాట. మా నాన్న తర్వాత వాడు నాకు నాన్నలాగా చూసుకుంటున్నాడు.
ఓహ్! హ్మ్. చాలా హ్యాపీ అండి. మీరు చెప్తా ఉంటే లిటరల్లీ ఎమోషనల్ అవుతాను నేను.
యాహ్! యెస్. యెస్.
ఇంత బిజీ షెడ్యూల్, ఇంత బిజీ టైమ్‌లో మీరు ఇంట్లో పిల్లల్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు? మీరు చూసుకుంటారా? లేదా సార్ చూసుకుంటారా ఏంటి?
ఆ! నేను చెప్పినట్టుగా గృహిణి అనేది చాలా important.
హ్మ్.
Okay. For a house. అలా అని చెప్పి వాళ్ళు కోఆపరేషన్ లేకపోతే మనం ఏం చేయలేము. అలా అని చెప్పి నేను పిల్లల్ని కూడా ఏం నెగ్లెక్ట్ చేయట్లేదు సాయి. మా ఇద్దరు పిల్లలు ఆణిముత్యాలని చెప్పాను. పెద్దవాడేమో very good dancer and actor. మా చిన్నవాడేమో హార్స్ రైడింగ్ చేస్తాడు.
ఓహ్!
And he is youngest director in India. Short film తీశాడు. And he's got a national award for it.
ఆ!
10 ఇయర్స్‌కే director.
Super అండి. సూపర్. హార్స్ రైడ్ అంటే మగధీర హార్స్ రైడరా? <laughs> ఇంకా హ్మ్.
అవును. ఎక్వెస్ట్రియన్ చేస్తాడు. జంపింగ్ చేస్తాడు. చాలా బ్యూటిఫుల్‌గా నేను వాడు దానిలోనే కొంచెం అది చూపిస్తున్నాడు. I am encouraging.
హ్మ్.
మళ్ళీ అలా అని చెప్పి నా పర్సనల్ లైఫ్‌ని నేను అది చేసుకోవద్దుగా. నా ప్యాషన్ కూడా ఉంటుందిగా.
హ్మ్.
I am a dancer.
హ్మ్.
Kuchipudi dancer. 10 years dance చేశాను.
హ్మ్.
ఇంకా ఇప్పుడు ఉన్న సిట్యుయేషన్‌కి లేదు.
మీ పిల్లల్ని అంత చక్కదిద్దుతున్నారు. అంతా బావుంది. మీ లైఫ్ స్టోరీ అంతా బావుంది. ఇంకొకటి నేను విన్నాను. మీరు బ్యూటీది కంటెస్ట్ ఏదో చేశారన్నట్టు. ఏంటది దాని వెనకాల ఉన్న సీక్రెట్?
యాహ్! నేను 2018లో beauty pageant Mrs Hyderabad 2018 title winner.
Oh my God!
అంటే ఇప్పుడున్న సిట్యుయేషన్‌కి అప్పుడు డిఫరెంట్.
బాబోయ్!
నేను I put on weight ఇప్పుడు సాయి.
హ్మ్.
బట్ యాహ్! 2018 నేను టైటిల్ విన్నర్ అనమాట హైదరాబాద్.
సీరియస్‌లీ హ్యాట్స్ ఆఫ్ అండి.
చాలా కష్టపడి నేను అంటే చిన్న చిన్న ప్యాషన్, చిన్న చిన్న కోరికలు ఏవైతే ఉంటాయో futuristic I want to become an actress. అంటే యాక్టింగ్ చేయాలని.
రియల్లీ ఒక అవార్డ్ తర్వాత ఇంకొక అవార్డు అసలు ఇన్ని మేనేజ్ చేసి అవార్డులు కొట్టి ఈ స్థాయికి రావడం అంటే అసలు ఆషామాషా కాదు. ఒక గట్స్ ఉండాలి. ఒక పవర్ ఉండాలి.
రాష్ట్ర సార్వభౌమ అవార్డు కూడా వచ్చింది నాకు.
ఆ!
As a women entrepreneur.
అబ్బా!
చాలా అవార్డ్స్ వచ్చాయి. లెక్కలేనన్ని అవార్డ్స్ వచ్చాయి కానీ, బట్ ఈ బ్యూటీ పేజెంట్ అనేది ఒక మైల్ స్టోన్ నా లైఫ్‌లో.
హ్మ్. సూపర్ అండి. సూపర్ అండి.
యాహ్!
ఒక ఇంట్లో ఆడవాళ్ళు మిమ్మల్ని చూసి చాలా నేర్చుకోవాలి. చాలామంది ఇంట్లోనే ఉండిపోతున్నారు గానీ, మీ లైఫ్ స్టోరీ చూస్తే ఖచ్చితంగా వాళ్ళు ఇన్‌స్పైర్ అవుతారు తప్పకుండా.
డెఫినిట్‌గా నేను దీనికోసం మళ్ళీ మనం ఒక ఎపిసోడ్ చేద్దాము. నేను ఆడవాళ్ళ కోసం ఒకటి స్టార్ట్ చేశాను. It is called Devi.
oh!
DEWI, dynamic entrepreneurs women innovators.
ఇంత లైఫ్ స్టోరీ మీరు చూసారు, ఇంత సక్సెస్ అయ్యారు, ఇంత ఒక స్థానంలో ఉన్నారు. అంటే 700 crores, 750 crores అంటే మీ ఆస్తి ఎంత మేడం మొత్తానికి? <chuckles>
750 crore turnover అన్నా నేను.
ఓకే.
ఆస్తి గురించి చెప్పలా. అంటే మన దగ్గర 25 స్టోర్స్ ఉండేవి.
ఆహా! ఓకే.
25 స్టోర్స్, పెద్ద పెద్ద స్టోర్స్, 15,000 SFT stores అనమాట.
ఓహ్!
ఎవ్రీ డే కొత్త కొత్త స్కీమ్స్, అసలు ఎప్పుడు వినని స్కీమ్స్ నేను తయారు చేసేదాన్ని.
హ్మ్.
నా రాత్రంతా ఈ స్కీమ్స్ తయారు చేయడంలోనే అయిపోయేది.
హ్మ్.
దివాళీ వస్తుందంటే ఏం పెట్టాలి, దసరా వస్తుందంటే ఏం పెట్టాలి, సంక్రాంతికి ఏం పెట్టాలి, ఇవే స్కీమ్స్ అనమాట.
హ్మ్.
సో అండ్ ఇక్కడే కాకుండా ఆంధ్ర సైడ్ కూడా, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, సో అక్కడ కూడా మనకి స్టోర్స్, రాజమండ్రి, వైజాగ్, అలా కర్నూలు, నంద్యాల, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో మనకి స్టోర్స్ ఉండేవన్నమాట.
హ్మ్. హ్మ్. ఇవన్నీ ఎవరు హ్యాండిల్ చేస్తారు మేడం?
మేమే.
Single? Really?
I used to roam అన్ని ప్లేసెస్లోకి వెళ్ళి చేసి, దాన్ని సెటప్ చేసి, దాన్ని ఇనాగ్రేషన్ చేసి, ప్రతి ఇనాగ్రేషన్ పెద్ద ఎత్తున చేసేవాళ్ళము.
హ్మ్. హ్మ్.
చాలా బ్యూటిఫుల్గా ఆ సిఎస్ ఆ బ్లూ కలర్, ఆ బ్లాక్ బ్లూ, ఆ కలర్ కాంబినేషనే అలా చూడగానే ఎస్ మార్ట్ అనేవాళ్ళు అనమాట.
నైస్. నైస్. ఆ! మీ పాస్ట్‌కెళ్ళి ఒక గతాన్ని మార్చగలగాలి అంటే మీరేం మార్చుకుంటారు?
గతాన్ని మార్చగలగాలి అనుకుంటే డెఫినెట్గా ఎస్ మార్ట్ని మళ్ళీ రివైవ్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
దాన్ని మూసే ప్రసక్తే లేదు. డెఫినెట్గా ఇప్పుడు చాలా కొత్త కొత్తగా సిచ్యువేషన్స్, అవగాహనలు వచ్చాయి. ఆ టైంలో మేము ట్రెడిషనల్ మెథడ్ యూజ్ చేసాం, కానీ ఐపీఓకి వెళ్ళొచ్చు, ఇన్వెస్టర్స్ని తీసుకురావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు షార్క్ ట్యాంక్స్ వచ్చాయి, చాలా వచ్చాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్కి నేను ఒకవేళ మార్చాలి అనుకుంటే ఎస్ మార్ట్ని ఇంకో స్టేజ్లో చూడాలనుకుంటున్నాను.
హ్మ్.
నేను ప్రతిసారి ఉమెన్ ఎంపవర్మెంట్కి చాలా విలువ ఇస్తాను, వాల్యూ ఇస్తాను.
హ్మ్.
ఇప్పటికైనా నేను ఎస్ మార్ట్ క్లోజ్ అయిన తర్వాత కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళాను సాయి.
ఓహ్!
యా, డెఫినెట్లీ ఒక 6 months. కానీ అది ఓటమిని నేను అంగీకరించలేదు.
హ్మ్.
నీమాక్స్ అని స్టార్ట్ చేశాను.
So Neemax.
Neemax, Neelima to the max
Neelima, okay. Oh! Super.
start చేశాను. నేను అనుకోలేదు నా పేరు మీద నేను ఒక కంపెనీ స్టార్ట్ చేస్తాను, నా కంపెనీ ఉంటుంది, నేను ఫ్యూచర్లో దానిలో టర్నోవర్లు చేస్తాను, ఒక స్టేజ్కి వస్తాను, నా వల్ల ఒక 10 మందికి ఉపాధి కల్పిస్తానని ఎప్పుడూ అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
అలాంటిది నీమాక్స్లో నేను సీడ్ క్యాపిటల్ లేకుండా, అంటే ఒక్క పైసా కూడా ఇన్వెస్ట్ చేయకుండా దాన్ని మలుచుకున్నాను. ఎలా నువ్వు అడగొచ్చు.
ఆలోచిస్తున్నా ఎలా ఏంటబ్బా ఇది అనేసి ఆలోచిస్తున్నా. హౌ?
పొద్దున పొద్దున పేపర్ చదువుతూ ఉంటే మహీంద్రా ట్రాక్టర్స్ వాళ్ళు మహీంద్రాకి ఒక స్కీమ్ ఇచ్చారు. నువ్వు ట్రాక్టర్ కొంటే గోల్డ్ కాయిన్ ఇస్తామని చెప్పేసి.
ఓహో!
3 grams gold coin, 5 grams gold coin. అప్పుడు గోల్డ్ ఇంత లేదు అప్పుడు.
హ్మ్. అవును.
తక్కువలేండి.
సో ట్రాక్టర్స్ ఎవరు కొంటారు? కొనే వాళ్ళందరూ కూడా మన రైతులు ఉంటారు.
ఎస్.
సో నేను అది చూసి ఎవరైతే ఈ స్కీమ్ తయారు చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, పేపర్ తీసుకెళ్ళాను. మీరు గోల్డ్ కాయిన్ ఇస్తానంటున్నారు, గోల్డ్ కాయిన్ ఇస్తే వాళ్ళకి ఏమొస్తుంది? ఇంతే ఉంటుంది, దాంతో అడ్వాంటేజ్ లేదు. Why don't you give a TV with Mahindra name అనేసరికి వాళ్ళకి అది కొత్త రకంగా అనిపించింది.
ఆహా!
నేను బ్రాండింగ్ యాక్టివిటీ, మార్కెటింగ్ యాక్టివిటీలో చాలా దిట్ట,
తోపు.
చాలా డిఫరెంట్ స్కీమ్స్ నావి.
చెప్పాల్సిన పనిలే. ఓకే.
సో వాళ్ళకి అర్థం కాల, హే రైతులు టీవీలు ఏం చేస్తారంటే, అప్పటికి ఇంకా డబ్బా టీవీలు, నేను ఎల్ఈడి ఇద్దామన్నాను.
హ్మ్.
మరి మాకు 5 గ్రామ్స్ కాయిన్కి ఉన్న మీ ఎల్ఈడి టీవీకి ఎలా మ్యాచ్ అవుతుంది? డెఫినెట్గా మ్యాచ్ చేస్తాను, మీరు చూడండి అన్నాను. అది నేను సక్సెస్ చేయండి మీ స్కీము, మీరు గోల్డ్ కాయిన్ కూడా పెట్టండి, టీవీ కూడా పెట్టండి, వాళ్ళు ఏం తీసుకుంటారో చూడండి అని చెప్పాను.
హ్మ్.
అసలు టీవీలు పులోమని నాకు 100 TVs, 200 TVs, 300 TVs అలా ఒక్కొక్క డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి నాకు వచ్చేవి.
హ్మ్.
అప్పుడు కూడా నేనేంటి అంటే ఫస్ట్ వాళ్ళు నాకు ఆర్డర్ పెట్టి నాకు డబ్బులు పంపించిన తర్వాత 1 వీక్ తర్వాత నేను డెలివరీ ఇచ్చేదాన్ని.
హ్మ్.
అలా నేను అసలు ఫస్ట్ ఇయర్లో మొత్తం ఒక 1000 టీవీల వరకు, 1000 2000 టీవీల వరకు చేశాను. ఒక్కొక్క టీవీ మీద 3000 లాభం అప్పుడు ఆ టైంలో.
వావ్! హ్మ్.
ఇప్పుడు మనం 200 300కే
అప్పట్లోనే 3000, 4000 లాభం అంటే 100 టీవీలు, 1000 టీవీలు అంటే ఎంతండి?
సో అలాగా నా జర్నీని స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఒక పీక్కి తీసుకెళ్ళాను.
ఒక వుమెన్ ఇంత ఎంపవర్‌మెంట్ క్రియేట్ చేయాలంటే అసలు అసాధ్యం అసలు. 10 మందికి ఉపాధి కల్పియాలంటే చాలా ఆలోచిస్తాము. డబ్బులు ఖర్చుంటది. దానికి మెయింటెనెన్స్ ఇవన్నీ చాలా ఉంటాయి. ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు కదా! సో, ఏ బేస్డ్ అంటారు దీన్ని?
నేనేమంటానంటే డబ్బు ఎప్పుడైనా ఖర్చు పెట్టొచ్చు, సమయం వృధా చేయొద్దు. మన సమయమే మనది, అంటే రక్ష. ఆ టైంలో మనం ఎంత ఆలోచిస్తే అంత. ఇప్పుడు నేను నీమాక్స్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు నేను ఒకటే అనుకున్నాను, నా దగ్గర కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టలేరు, కానీ అందరు నాలాగా ఆలోచించలేరు. అందుకే వాళ్ళందరికీ ఒక స్కీమ్ తయారు చేశాను.
హ్మ్.
ఏంటి అంటే వాళ్ళు వాట్సాప్లోనే అమ్మొచ్చు.
హ్మ్.
నా దగ్గర రోజు ఒక 10 ఐటమ్స్ని నేను పోస్ట్ చేస్తాను.
హ్మ్.
అంటే బ్లూటూత్ కానీ, గ్రైండర్ కానీ, ఓకే, ఓవెన్ కానీ, చిన్న చిన్న కుక్కర్స్ కానీ, రైస్ కుక్కర్స్ కానీ, ఇవన్నీ నేను ఒక రేట్కి ఇస్తాను. వాళ్ళు దాని మీద మార్కప్ చేసుకొని వాళ్ళ సొసైటీలో అమ్ముకోవచ్చు.
ఓహ్! అంటే దీనికి సెపరేట్ పీఆర్ టీమ్ లేదంటే మీరు ఓన్‌గా చేస్తున్నారా? లేదంటే దీనికి సెపరేట్ టీమే ఉందా?
ఏ టీం లేదు. నా దగ్గర డైరెక్ట్ నన్ను అప్రోచ్ అయిన వాళ్ళకి నేను ఈ 10 ఐటమ్స్ ఇంత రేటుగా ఇచ్చేస్తాను. వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఉన్న ఐరన్ బాక్స్ 700 రూపీస్ అన్నాను అనుకోండి, వాళ్ళు 750కి అమ్ముకుంటారు. రోజుకి 10 ఐటమ్స్ అమ్ముకోనియండి, 50 రూపాయలు పర్ ఐటమ్ చాలు, ఇంట్లో కూర్చొని వితౌట్ ఇన్వెస్ట్మెంట్.
హ్మ్. ప్రాఫిటే కదా! ఈ ఐడియాలన్నీ మీకుగా వచ్చిందా? లేదంటే సార్ ఏమైనా హెల్ప్ చేస్తా ఉంటారా ఈ ఐడియాలు నాకు చెప్పండి?
లేదండి, <chuckles> స్కీమ్స్ అన్ని నేను చేసేవేనండి.
సార్ హెల్ప్ ఉండదా?
సార్ హెల్ప్ ఓన్లీ నాకు కోఆపరేషన్ చేయడం, అది ఇంపార్టెంట్. మగవాళ్ళు అది చేస్తే చాలుగా.
మీకు హ్యాపీ అండి? అంటే సారు ఒక ఉమెన్ని ఇంత సపోర్ట్ చేసి, నువ్వు నడు వెనకాల నేనుంటాను అని చెప్పి రక్షణగా సార్ ఉన్నారు. దానికి మీ ఫీలింగ్ ఏంటి?
అంటే నేను ఎప్పుడో ఒక అదృష్టం చేసుకొని ఉంటాను సాయి. నాకు అలాంటి హస్బెండ్, అలాంటి పిల్లలు. లేట్‌గా పుట్టిన వాళ్ళు చాలా అసలు అంటే నాకు ఒక నెక్స్ట్ లెవెల్. అలాంటిది ఈవెన్ రవి గారు కూడా అసలు నన్ను ఎప్పుడు కూడా డిస్కరేజ్ చేయలేదు. నేను ఈ స్టేజ్‌లో ఉన్నానంటే ఆయన లేకపోతే నేను ఎలాగ ఉంటాను కదా! సో ఆయన ఎప్పుడు నాతో ఉన్నారు. శ్రీరామ రక్ష.
పిల్లల పేర్లు?
క్రతిన్, లక్షన్.
క్రతిన్?
లక్షన్.
లక్షన్. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఒకరు 8th grade, ఒకరు 12th grade.
ఇప్పుడు స్టడీస్ ఆల్రెడీ గోయింగ్.
Yeah!
ఇక్కడ హైదరాబాద్‌లోనేనా?
Studies హైదరాబాద్‌లోనే.
స్టేయింగ్ హైదరాబాద్.
నాతోనే ఉంటారు పిల్లలు, నన్ను ఇచ్చిపెట్టి వెళ్ళరు.
మమ్మీ వాళ్ళు ఫ్యామిలీ?
డాడీ తర్వాత మదర్ ఒక్కరే ఉంటారు ఇక్కడే హైదరాబాద్లోనే.
యాహ్! హ్మ్. హ్మ్.
తమ్ముడు చెల్లి లండన్లో ఉంటారు. సో 6 మంత్స్ మమ్మీ ఇక్కడ ఉంటుంది, 6 మంత్స్ లండన్లో ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు మమ్మీ ఉన్నారా ఇక్కడ?
లండన్లో ఉన్నారు ఇప్పుడు.
ఓహ్! సూపర్. అంటే ఇన్ని బ్రాంచెస్ గాని, ఈ హడావిడి గిడావిడి మొత్తం ఉంటది గదా! రోజు మీకు టైం సరిపోతుందా?
అంటే అప్పుడు బ్రాంచెస్ ఉన్నప్పుడు నేను చాలా కొంచెం కింద మీద పడ్డాను. నేను 8th month pregnancy ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను చిన్నోడితో.
హ్మ్.
చిన్నోడు నా కడుపులో ఉన్నప్పుడు 8th month pregnancy start చేశాను. పాపం పెద్దోడికి ఎంత ఇచ్చానో టైము, చిన్నోడికి అంత ఇవ్వలేదు. కానీ నేను I regret that.
Say sorry.
Sorry Cherry నీకు.
<laughs> హ్మ్.
బట్ లేదు, అలా అని కాదు, టైం ఇవ్వలేకపోయాను కానీ but I have taken care, no issues about it. ప్రతి చోట నేను వాడిని కూడా నేను అంటే పెద్దోడిని చూసుకున్నంత టైం ఇవ్వలేదు కానీ బట్ అన్నీ కూడా సక్రమంగా మనం చేసాము, లేదని కాదు. ఎందుకంటే మనం స్టార్ట్ చేసాం ఎస్మార్ట్, దాన్ని ఒక పీక్లో తీసుకురావాలి. స్కీమ్స్, ఆ స్కీమ్స్కి మాకు ప్రతి స్టోర్లో 100 మెంబర్స్ సెల్లింగ్ ప్రమోటర్స్ ఉంటారు.
ఓహ్!
వాళ్ళకి స్నాక్స్ కానీ ఈవినింగ్ టీ కానీ ఇవన్నీ చిన్న చిన్నవి కూడా నేను ప్లాన్ చేసి మళ్ళీ దసరా దివాళీకి వాళ్ళ గిఫ్ట్స్ కానీ ఓ చాలా అసలు ఒకటి కాదు.
ఇప్పుడు దివాళీ వస్తోంది. ఏం ప్లాన్ చేస్తున్నారు?
డెఫినెట్గా ఇప్పుడు అంటే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో మీకు చెప్పలేదు కదా. ఎలక్ట్రానిక్స్ కాకుండా ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ నేను B2B చేస్తున్నాను. అంటే మనం ఒక ప్రాజెక్ట్ని తీసుకొని ఆ ప్రాజెక్ట్కి కావాల్సిన ఏసీలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, పిక్స్లైట్ ఎల్ఈడీస్, టచ్ ఎల్ఈడీస్ అన్నీ సప్లై చేస్తాం అనమాట. ఇప్పుడు మీరు స్టూడియో స్టార్ట్ చేస్తారు, స్టూడియోకి ఎన్ని టీవీలు కావాలి, ఎన్ని కంప్యూటర్స్ కావాలి, అలా నా దగ్గరికి వస్తే మన దగ్గర ఏమవుతుందంటే మన B2B కాబట్టి రీటైల్లో కావాల్సినంత ఎక్స్పెన్స్ ఉండదు, అదంతా కట్ చేసి డైరెక్ట్గా మీకు పాస్ ఆన్ చేస్తాను.
హ్మ్. ఓకే.
సో నా దగ్గరికి ఓయో రూమ్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, కమర్షియల్ ఇప్పుడు నేను ఏఎంబికి సప్లై చేశాను, మానేపల్లికి, కలషాకి, ఇలా ఇలా రీటైల్ కౌంటర్స్ అన్నిటికీ మనమే ఇచ్చాం టీవీస్.
హ్మ్. ఇదొకటేనా ఆల్టర్‌నేట్ బిజినెస్ ఏదైనా ఉందా? ఇదొకటేనా మీకు?
ఎస్, ఇది ఇలా జర్నీ చేస్తూ నేను అనుకున్నాను మనం అంటే మేము రవి గారు కన్స్ట్రక్షన్లో కూడా ఉన్నారు.
ఎన్ని కన్స్ట్రక్షన్, ఈ టీవీస్ ఎన్ని.
సో కన్స్ట్రక్షన్లో ఉన్నారు. సో కన్స్ట్రక్షన్కి కావాల్సినవి మన దగ్గరే మ్యానుఫ్యాక్చర్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఫ్యాక్టరీ స్టార్ట్ చేసాము. కన్స్ట్రక్షన్ మెటీరియల్ మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తాము.
అంటే సార్ చదివింది సివిలా ఏదన్నా?
లేదండి, he is B pharmacy, but is well versed in construction అనమాట.
హ్మ్. ఓహ్!
సో ఆయన ఒక ల్యాండ్ తీసుకొని, ఎప్పుడో ల్యాండ్ తీసుకొని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి అలాగా ఇంక నెంబర్ ఆఫ్ ప్లేసెస్ అలా కన్స్ట్రక్షన్ చేసి రెంట్కి ఇచ్చేయడం, కన్స్ట్రక్షన్ చేసి రెంట్కి ఇచ్చేయడం.
హ్మ్.
సో రెంటల్గా స్టార్ట్ చేస్తాడు ఆయన. అది విజన్, విజన్ 2040 అనుకో, 2050 అనుకో, అప్పుడు విజన్ అనమాట.
అప్పటికి ఇప్పుడే ఆలోచిస్తున్నారా?
యా, అప్పుడు విజన్ ఆయనది.
అబ్బా! ఆ!
సో కన్స్ట్రక్షన్ మెటీరియల్ చేస్తాం మనం, jointing mortar, wall plaster, tile adhesives, exterior textures.
హ్మ్.
ఇవే కాకుండా దీని పేరు లక్కీ టెక్ అని పెట్టాం మనం.
Lucky tech.
Lucky tech.
Okay.
So దీనికి మనం ఓన్లీ సప్లై కాకుండా అప్లికేషన్ కూడా తీసుకుంటాం. మన దగ్గర 300 పెయింటర్స్ ఉన్నారు, 200 టైల్ లేయర్స్ ఉన్నారు.
హ్మ్.
సో ఎవ్రీ డే మనది పెద్ద పెద్ద హై రైజ్ అపార్ట్మెంట్స్కి మనం పెయింటింగ్ కాంట్రాక్ట్స్ తీసుకుంటాం.
హ్మ్. రియల్లీ బాబోయ్! చెప్తా అంటే అసలు మీరిచ్చిన టైం చాలా స్పీషియస్ నాకు. సో, మీ టైం నాకు చాలా కేటాయించిన దానికి చాలా thank you first of all. అంటే టైం అనేది కుదరకపోవచ్చు. మీ బిజినెస్ మీకుంది. సార్ బిజినెస్ సార్‌కుంటది. పిల్లలకి టైం ఇవ్వాలి. సో, వాళ్ళు కాలేజ్ నుంచో, స్కూల్ నుంచో వెంటనే రాగానే టైం స్పెండ్ చేయాలి. ఇవన్నీ మీరు ఇంట్లో మేనేజ్ చేస్తున్నారా? లేదంటే సార్ మేనేజ్ చేస్తారా?
లేదండి. For a lady it is always important to take care of all this. ఇది లేనిది ఒక ఇల్లు అంటే గృహిణి లేని ఇల్లు డిఫరెంట్గా ఉంటుంది, ఆడవాళ్ళు తీర్చిదిద్దిన ఇల్లు వేరేగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అలా అని చెప్పి సార్కి టైం ఉండదు, ఇవ్వరు అని కాదు, బట్ ఆడవాళ్ళు చేసినంత పద్ధతిగా మగవాళ్ళు చేయలేరని నా ఉద్దేశం.
Why?
Why అంటే వాళ్ళకి 1.25 లక్ష టెన్షన్స్ ఉంటాయి. ఆ టెన్షన్స్ని ఇంటికి తీసుకొస్తారు.
హ్మ్.
ఆ టెన్షన్లో మనం వాళ్ళకి చేయూతనివ్వాలి, కానీ వాళ్ళని మళ్ళీ ఇంకో టెన్షన్ పెట్టకూడదని నా ఉద్దేశం.
హ్మ్. రవి సార్ చాలా లక్కీ అనొచ్చా?
ఆయన చెప్పాలి అది.
మీరు చెప్పండి.
We are luck for each other అనుకుంటాను నేను.
ఓహ్! So super.
Yeah, సొసైటీకి కూడా మనం ఏదో ఒకటి ఇవ్వాలి.
Nice.
అది అంటే ప్రతి మనిషి అది ఆలోచిస్తే సొసైటీ ఎక్కడికో నడుస్తుంది, ఎక్కడికో ఒక స్టేజ్కి వెళ్ళిపోతుంది. సో నేను ఉమెన్ ఎంపవర్మెంట్కి చాలా వాల్యూ ఇస్తాను.
హ్మ్.
అంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ ఫర్ ఉమెన్. ఇంట్లో కూర్చొని కూడా మీరు రకరకాలుగా చేయొచ్చండి. ఇది this is what I feel. అంటే ఒక ఆడది తలుసుకుంటే she can become an architect for the world.
yes. తప్పకుండా.
సో ఇది నేను అంటే ఒక empowered women should empower women అనేది నా slogan for life time.
Super. Thank you so much అండి. Thank you so much.
Thank you.